టెక్నాలజీతో తుఫానులు ఆపగలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి కార్తీక మాసంలో ఏకాదశి పర్వదినాన ఉత్తరాంధ్రలో ప్రముఖమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ముప్పై వేల మంది భక్తులు వస్తారు అని వీరి టెక్నాలజీతో ఎందుకు అంచనా వేయలేకపోయారు? అంచనా వేయలేకనే ఈరోజు పది మంది భక్తులు మరణానికి కారణమయ్యారా? ఈ పది మంది భక్తుల మరణానికి ఎవరు కారణం? దీనికి ఏం సమాధానం చెప్తారు? మీరు చదువుతున్నటువంటి చెబుతున్నటువంటి టెక్నాలజీ ఏమైంది? మరి ఇదేనా మనం చేస్తున్న పరిపాలన, మనం చెబుతున్న టెక్నాలజీ అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద విమర్శిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ప్రభుత్వ పెద్దలు మాత్రం ప్రైవేటు దేవాలయం అని చెప్పడం మాత్రం అత్యంత బాధాకరం. టెక్నాలజీతో మరి మీ ఇంటెలిజెన్సీ ఏం చేస్తూ ఉంది? ఇంతమంది భక్తులు వస్తున్నారు అని అంచనా కూడా వేయలేకపోయారని చెప్పేసి విమర్శలు వస్తున్న సందర్భంగా దీనిని మాత్రం ప్రభుత్వం చేతులు దులుపుకున్నదే విధంగా కనపడతా ఉంది.